శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఐటీఐ ప్రాంగణంలో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి మన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు మాట్లాడుతూ పరిసరాలలో పచ్చదనం పెంచే దిశగా మనమంతా సంయుక్తంగా కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో మొక్కలు నాటి వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలన్నారు. కలెక్టర్ మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న వనమహోత్సవం కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొని మొక్కలు నాటిన వాటిని సంరక్షించాలన్నారు.
అనే కాన్సెప్ట్ అప్పటి నుంచి చేసుకున్నాం. పోయినసారి మనం సెవెంటీ ఫిఫ్త్ చేసుకున్నాం, ఈసారి సెవెంటీ సిక్స్త్ చేసుకున్నాం. అండ్ not only మొక్కలు నాటడంతో పాటు దాన్ని ప్రొటెక్ట్ చేస్తారని కూడా ఆశిస్తూ, అండ్ ఈ next one one and half మంత్లో ఎక్కడ మీకు మీకు వీలున్న దగ్గరల్లా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాను. And thank you very much.
చాలా సంతోషం. ఎందుకంటే వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించింది పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో. మరి అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్న సమయంలో శ్రీ కె మున్నీర్ మున్షి గారు మరి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఆనాటి నుండి ఈనాటి వరకు, అంటే పంతొమ్మిది వందల యాభై అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దగ్గర దగ్గర డెబ్బై ఆరు సంవత్సరాలు, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు మారినా ప్రభుత్వం ఏదున్నా కూడా ఇది ప్రతి సంవత్సరం మరి స్టార్టింగ్ వర్షాకాలంలో మనం దీన్ని ప్రారంభించుకొని, అయితే దీనిలో ఒక చిన్న లాజిక్ ఏంటంటే మా డిఎఫ్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. మనం పెట్టంగా ఉన్న చెట్లు మళ్ళా ఎండాకాలం అయిపోయే వరకు ఉంటలేవు. అదైతే కొంత ప్రాబ్లం ఉంది దాన్ని. ఎందుకంటే మనం పది పెట్టే కాడ, అంటే నా ఉద్దేశం మనం మూడు పెట్టినా మంచిదే. ఆ మూడింటిని కాపాడే బాధ్యత ఇవాళ మీకు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో దగ్గర దగ్గర ముప్పై మంది మీకు అధికారులు ఉన్నారు. అంటే వార్డుకు ఒకరు ఇన్ఛార్జ్ ఉన్నారు, తర్వాత మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. ఇవాళ పెద్దపల్లి టౌన్లో కొంత చెట్లు పెట్టవలసిన బాధ్యత ఉంది, పెంచవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే పెద్దపల్లి పట్టణంలో మనం అనుకున్నంత గ్రీనరీ గ్రీనరీ పట్టణంలో లేదు. ఇలా నూతనంగా ఏర్పడ్డటువంటి కాలనీలలో కూడా మనం ఏ కాలనీకి వెళ్ళినా కూడా ఇవాళ బ్రహ్మాండంగా రోడ్లు ఎత్తా ఉన్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయల వరకు మనం ఖర్చు పెట్టినాం.
తర్వాత మొన్న కూడా కలెక్టర్ గారి సహకారం తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి నాలుగు వందల అరవై ఆరు క్వార్టర్లు క్వార్టర్లలో ఉండడం కోసం దగ్గర దగ్గర ఆరు కోట్లు ఖర్చు పెట్టాం. అంటే ఇవంతటా కూడా మనం పచ్చదనం మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఏది కూడా మనం ఎవరం నేనేం పని చేసినా, లేకుంటే మీరేం పని చేసినా, లేకుంటే మా ఎదురుగా ఉన్నటువంటి మా నాయకులు ఏం పని చేసినా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీలు కానీ, తర్వాత ఆ ఇన్ఛార్జ్గా పనిచేసే పిల్లలు, ఎందుకంటే వాళ్ళు పనిచేసేటువంటి పిల్లలు కానీ అందరికీ ఏంటంటే ఒక తపన.